హలో హాయ్ అందరికీ నమస్తే, welcome our channel 9 News. So present జరుగుతున్న బిగ్ బాస్ 9 సీజన్ కి సంబంధించి అటు పబ్లిక్ లోను ఇటు సోషల్ మీడియాలోను కూడా పూర్తి నెగిటివిటీ అయితే వస్తుంది. ఎందుకంటే బూతుల షోగా మారిపోయింది అనే అభిప్రాయం అయితే ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళిపోయింది సోషల్ మీడియా ద్వారా. సో ప్రజెంట్ చూసుకుంటే గిన బిగ్ బాస్ మీద కేసు నమోదు చేయాలని గజ్వేల్కి చెందిన కొందరు యువకులు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ అయితే ఫిర్యాదు చేశారు. సో ఎక్కువ బూతులు వస్తున్నాయి, అడల్ట్ కంటెంట్ వస్తుంది, దీనివల్ల సమాజం మీద తీవ్ర ప్రభావం చూపుతుందని వాళ్ళు పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ ఇచ్చారన్నమాట. ఒకవేళ చర్యలు తీసుకోకపోతే బిగ్ బాస్ హౌస్ ను ముట్టడిస్తామని కూడా వాళ్ళు తెలిపారు. సో బిగ్ బాస్ ను నిలిపేయడం అనేది కుదరదు, ఎందుకంటే గతంలో కూడా చూసాం, చాలా జరిగినాయి, ఎక్కడ కూడా బిగ్ బాస్ అయితే బ్యాన్ చేయలేదు. అంటే అడల్ట్ కంటెంట్ వస్తుంది, బూత్లు ఎక్కువ వస్తున్నాయి, సమాజంలో విలువలేని వాళ్ళను బిగ్ బాస్ హౌస్ లోకి తీసుకొని వచ్చి వాళ్ళ ద్వారా ఆ సమాజానికి ఏం మెసేజ్ ఇప్పిస్తున్నారు అనే బ్యాడ్ టాక్ అయితే వెళ్ళిపోయింది. మన చూసాం కర్ణాటకకు సంబంధించి బిగ్ బాస్ హౌస్ లో వాళ్ళు 2 రోజులు బ్యాన్ చేశారు. ఎప్పుడైతే వైల్డ్ కార్డు ద్వారా వచ్చారో హౌస్ లోకి మెంబర్స్, సో వాళ్ళు వచ్చిన తర్వాతనే ఎక్కువగా బూతులు కంటెంట్ షోగా మారిపోయింది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇన్ కేస్ అది కూడా జరుగుతూనే ఉంది. సో అట్లాంటి వాళ్ళు ఉంటేనే కంటెంట్ వస్తుంది, బాగా చూస్తారు అనేది కూడా మేనేజ్మెంట్ కూడా అలానే ఆలోచిస్తుంది అనుకోవాలి. సో ఇప్పుడైతే కేసు అయితే నమోదైంది. వాళ్ళైతే బిగ్ బాస్ వాళ్ళకైతే ఒక లెటర్ నోటీస్ ఇస్తారు, ఇట్లా మీ మీద కంప్లైంట్ వచ్చింది, దీనిపైన ఏంటి సందేశం అనేది, అంతే, అంతకుమించి ఏం జరగదు. సో మరి చూడాలి, వాళ్ళు బిగ్ బాస్ బ్యాన్ చేయకపోతే ముట్టడిస్తామని కూడా వాళ్ళు తెలిపారు. బిగ్ బాస్ హౌస్ బ్యాన్ చేయాలన్నా కొనసాగించాలనేది అయితే మీరైతే కామెంట్ అయితే పెట్టండి.